ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులారా, శ్రీ దాశరథీ శతకము నుండి రామచంద్రమూర్తికి సంబంధించిన కొన్ని పద్యాలు. రచన కంచర్ల గోపన్న కవి. పరమదయానిధి పతిత పావన నామ హరే అటంచు సుస్థిరమతులై సదా భజన సేయు మహాత్ముల పాదధూళి నాశిరమున దాల్చు. మీరటకు చేరకుడంచు మీరటకు చేరకుడంచు యముండు కింకరోత్కరముల కానబెట్టునట కింకరోత్కరముల కానబెట్టునట దాశరథీ కరుణాపయోనిధి. పరమదయానిధి పతిత పావన నామం హరి శ్రీహరి అని సుస్థిర మతులై స్థిరమైన చిత్తము కలిగి ఎల్లప్పుడూ నీ నామస్మరణ నీ భజన చేసే మహాత్ముల పాదధూళి నా శిరస్సున దాలుస్తానయ్యా. అటువంటి నాలాంటి భక్తుల వైపు కన్నెత్తి చూడబాకండి అని సాక్షాత్తు యముడు యమకింకరులకు ఆదేశమిస్తాడట. అంటే నిరంతరం రామనామస్మరణ చేసే మహాభక్తుల పాదధూళిని ఎవరైతే శిరస్సున ధరిస్తారో, అటువంటి భక్తులను స్మరిస్తారో, భజిస్తారో అటువంటి వారి వైపు కన్నెత్తి చూడవాకండ్రా అని యముడు కాలకింకరులను శాసిస్తాడట. అంటే ఒక రకంగా చెప్పాలంటే మరణం కూడా అటువంటి రామభక్తుల దగ్గరికి రావడానికి భయపడుతుంది. ఒకవేళ వచ్చినా మర్యాదగా తీసుకెళ్తుంది. అయ్యా రామభక్త నమస్కారం, మిమ్మల్ని ప్రశాంతంగా మర్యాదగా తీసుకురమ్మని చెప్పారు, రండి వెళ్దాం అని తుకారం గారిని తీసుకెళ్తే తీసుకెళ్తారు. శుద్ధమైన భక్తులమైనప్పుడు అలాంటి ఒక అద్భుతమైనటువంటి చివరి దశను సాధించాలి. మనం భక్తి మార్గంలో ఉన్నామంటే అటువంటి ఒక లక్ష్యాన్ని సాధించాలి. ఊరికే వచ్చామా పోయామా, కాసేపు కూర్చున్నామా దేవుడి దగ్గర, మళ్ళీ లేచామా, మళ్ళీ మన వ్యవహారాల్లో మన సుఖభోగాల్లో మునిగి తేలామంటే దానివల్ల ఏం లాభం లేదు. పెంచాలి, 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 అనన్య భక్తి సాధించాలి. అజునకు తండ్రి వయ్యు సనకాదులకం భరతత్వమయ్యు సద్విజముని కోటికెల్ల కులదేవతవయ్యు తినేశ వంశభూభుజులకు మేటివయ్యు పరిపూర్ణుడవై వెలుగొందు పక్షిరాడ్ధ్వజమిము ప్రస్తుతించెదను దాశరథి కరుణాపయోనిధి. అజునకు తండ్రివై, అజుడు అంటే బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడికి నువ్వు తండ్రివి. సనకాదులకు మోక్షప్రదాత, సనకాదులకు కూడా మోక్షాన్ని ప్రసాదించిన వాడివి, సనకాదుల లక్ష్యంగా ఉన్నవాడివి. సనకాదుల లక్ష్యం ఏంటి? ఆత్మజ్ఞానం పొందాలి, మోక్షం పొందాలి. మోక్షం ఎవరిస్తారు? నారాయణుడు ఇస్తాడు. ఆత్మజ్ఞానం అంటే ఏంటి? నారాయణకు సంబంధించిన జ్ఞానం. అంటే సనకాదుల లక్ష్యం కూడా నారాయణ చేరుకోవడమే. అటువంటి వాడివి సద్విజ మునికోటి, మంచి గొప్ప తపస్సంపన్నులైన మునులకెల్లా కూడా నువ్వే దేవుడవి. వారు నిన్నే ఎల్లప్పుడూ ఆరాధిస్తుంటారు. ఈ భూమి మీద ఉన్నట్టు అనేక మంది రాజులకు గొప్పవాడివి నువ్వే. వారందరూ నిన్నే కీర్తిస్తారు. నీ పాదధూళిని శిరస్సున ధరిస్తే చాలు అని తపిస్తుంటారు భూమిలో ఉన్న రాజులందరూ కూడా. అటువంటి పరిపూర్ణుడవై ప్రకాశిస్తున్నటువంటి వాడివి గరుత్మంతుని గరుత్మంతుని వాహనంగా గలవాడివైనా నిన్ను నేను ప్రస్తుతిస్తాను రామచంద్ర అని అంటున్నాడు కవి. ఓం శ్రీ సాయిరామ్.